హాయ్ హలో నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ అయితే నాకు చాలా ఇంపార్టెంట్. మరిన్ని మరిన్ని వీడియోలు మీ ముందటికి తేవడానికైతే నాకు ఒక జోష్ ఎనర్జీ ఉంటుంది. కంపల్సరీ లైక్ అయితే ఇవ్వండి ఖచ్చితంగా, మర్చిపోకుండా. ఇంకా రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. లైవ్ అంతా చూసి అబ్బా బా బాబా సెంటిమెంట్స్ మళ్ళీ మొదలైనాయి అనిపిస్తుంది. భరణి గారు పాజిటివే, భరణి గారు నిజంగా జెన్యున్, ఆయన ప్రేమ అంతా జెన్యున్ అని నాకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. కానీ దివ్య ఎందుకు మళ్ళీ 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 చేసిన తప్పులే మళ్ళీ చేస్తుందని అనిపిస్తుంది. ఇప్పుడు భరణి గారు నేను వచ్చినప్పుడు ఆయన రెండు చేతులలో కత్తులు ఉన్నాయి, ఆయన వెళ్ళి హగ్ చేసుకుంది దివ్య. అప్పుడు భరణి గారు ఎంబడే హగ్ చేసుకోలేదు. తర్వాత మిగతా వాళ్ళు హగ్ చేసుకున్నప్పుడు తన వాళ్ళని ఇట్లా వెనకాల చేతులు పెట్టి హగ్ చేసుకున్నా, మీరు నన్ను మాత్రమే హగ్ చేసుకోలేదు, మిగతా వాళ్ళని హగ్ చేసుకున్నారు, నా నేనంటే ఎందుకు కోపమా అట్లా ఇట్లా అని చెప్పి దివ్య మాట్లాడింది. ఇంకొకటి నామినేషన్కి తనని ఎంచుకోలేదని చెప్పి దాని మీద కూడా అలిగింది. ఈ రెండు పాయింట్స్ మళ్ళీ ఇవాళ బిగ్ బాస్ హౌస్కి శ్రీజ భరణి గారు ఇద్దరు ఎంట్రీ ఇవ్వగానే ఇంకా మొదలైపోయింది, అలగడం మొదలైపోయింది. నాకు అస్సలు నచ్చలేదు. ఇన్ని రోజులు అయిపోయింది అయిపోయింది. మంచి ప్లేయర్, మంచిగా ఆడుతుండే, అట్లాంటి ప్లేయర్ బయటకు వెళ్ళిపోయిండు. మళ్ళీ బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడు వచ్చినప్పుడు కొంచెం ఆయనకి సపోర్టింగ్గా మంచిగా ఉంటే బాగుంటుందేమో. ఇట్లాంటి అలగడం తులగడం పెట్టుకుంటే ఏముంటుంది. ఆయన వచ్చింది మార్నింగ్ టిఫిన్ తిన్న తర్వాత, అంటే లెవెన్ ట్వెల్వ్ మధ్యలో, మనకు అక్కడ టైమింగ్ అయితే క్లారిటీ ఇవ్వలేదు, లెవెన్ ట్వెల్వ్ మధ్యలో బిగ్ బాస్ హౌస్కి వస్తే ఈవినింగ్ వరకు కూడా తనతోని పొడి పొడిగానే మాట్లాడింది దివ్య. అక్కడక్కడ అక్కడక్కడ పొడి పొడిగా మాట్లాడుతుంది. ఇంకా తనుజ క్లోజ్గా ఉంటుంది. తర్వాత మన సుమన్ శెట్టి గారు, రాము, ఇమ్ము పంపించేసిన ఇమ్ము కూడా అన్న నేను అట్లా కాదన్న, నీకు తెలుసు కదన్నా, అట్లా ఇట్లా నువ్వు వెళ్ళవనుకున్నా, రాము వెళ్తాడేమో అనుకున్నా, అందుకే రాముకి ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పుకుంటా ఇంకా కన్విన్స్ చేసుకొని వాళ్ళ గేమ్ ప్లాన్స్ ఇంకా అవన్నీ స్ట్రాటజీలు అలానే తెలుసు ఇక భరణి గారికి కూడా. కానీ అవన్నీ తెలిసినా కూడా సరే వదిలే, ఇంకెందుకు అయిపోయింది కదా, వచ్చేసినా కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇద్దరు బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వగానే బిగ్ బాస్ పిలిచి మీరు పర్మనెంట్గా ఇద్దరు ఉండరు, ఇందులో ఒకరు ఉంటారు ఒకరు వెళ్ళిపోతారని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఆ ఇద్దరిలో ఎవరు ఉంటారు ఎవరు వెళ్తారు అనేది మాత్రం ఇన్ మన బిగ్ బాస్ హౌస్ టీమ్స్కే, అంటే టీమ్ మెంబర్స్కే అదే డెసిషన్ వాళ్ళకే ఫైనల్ చేసిండు. ఇంకా టాస్క్ కోసం అయితే ఇక రెడీ చేసిండు. రెడీ అవుతున్న టైంలో ఇంకా వీళ్ళ డిస్కషన్స్ ఒక్కొక్కరి అంటే ఇమ్ము గురించి ఇమ్ము గురించి తనుజ ఫేక్ నానా ఫేక్ నానా వాడు మన ఫస్ట్ జరిగిన టాస్క్ విషయంలో నామినేషన్ ఇలా జరిగింది, ఇలా వేసిండు అని చెప్పి ఇంకా భరణికి అయితే కొంచెం చెప్తుంది. అంటే ఇట్లా ఇట్లా చేసిండు అని చెప్తే, అవునమ్మా నాకు తెలుసు ఎవరు ఎట్లాంటి వాళ్ళు, మనం బాండింగ్స్ అనేటివి టెనెంట్స్ ఓనర్స్ ఉన్నప్పుడు మనం టెనెంట్స్ ఉన్నప్పుడు మనం డిసైడ్ చేసుకున్న బాండింగ్స్ ఇవి, ఆ బాండింగ్స్ అడ్డు పెట్టుకొని మాట్లాడాల్సిన మాటలు ఇవి కానే కాదు అని చెప్పేసి ఇంకా భరణి గారు అని అన్నారు. తర్వాత వచ్చేసి ఇక మన దువ్వాడ మాధురి గారు చికెన్ అప్పుడు ఎప్పుడో వెళ్ళే మూమెంట్లో చికెన్ మీరు అడిగారు కానీ ఆ టైంలో రాలేదు, మీరు వెళ్ళాక చికెన్ వచ్చింది, ఈరోజు చికెన్ కర్రీ తినండి అని చెప్పి మంచిగా ప్రేమగా వడ్డించింది. నేనైతే నిజంగా బయట ట్రోల్స్ ఎన్ని వస్తున్నాయి వీళ్ళిద్దరి మీద, ఈ సీన్ చూసినాక నాకు కూడా ఏంది వీళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు అని అనిపించింది. తప్పుగేం కాదు, కాకపోతే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో తెలియని ఒక చిన్న బాండింగ్ కనెక్షన్ ఉన్న ఫీల్, అది పాజిటివ్గా అంటే వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ అదేం ఉందో మనకు తెలియదు కానీ కాకపోతే పాజిటివ్గా మనకు కొంచెం క్యూట్గానే అనిపిస్తుందని చెప్పొచ్చు. వాళ్ళు అంటే ఈ బిగ్ బాస్ హౌస్లో అది అవసరం, క్యూట్నెస్ కంపల్సరీ. అంటే కొంచెం ఇప్పుడు పవన్ రీతుది ఎంతమందో ఉన్నారు ఎంజాయ్ చేసేటోళ్ళు వాళ్ళ రిలేషన్షిప్ని. తనుజ కళ్యాణ్కి ఏమీ లేకున్నా తనుజ కళ్యాణ్ బాగుంటే బాగుండు, ఒకటైతే బాగుండు అన్నట్టుంది కదా. వీళ్ళిద్దరి మధ్య కూడా ఏం లేకున్నా మనకెందుకో చూడనికి ఇక్కడ ట్రోల్స్ చేస్తున్న వాటికి చాలా ఇది అనిపిస్తుంది. ఆ చికెన్ కర్రీ ప్రేమగా వడ్డించడం, తను తినడం, అదైతే భలే హైలైట్, నాకు క్యూట్గా అనిపించింది వాళ్ళిద్దరిని అట్లా చూస్తుంటే. ఇప్పుడు అంటారు మీరు ఏజ్ పాజ్ లేకుండా మీరు అన్నిటికీ క్యూటు క్యూటు జోకు జరగాల్సింది బిగ్ బాస్ అసలు అట్లాంటివి జరగకపోతే ఎట్లా, ఊరికే సాఫ్ట్గా సాగిపోతే. ఇప్పుడు కొన్ని కొన్ని కామెడీ, కొన్ని సీరియస్, కొన్ని ఫన్నీ అట్లా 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 పోతుండాలి. ఒక్కటే సప్పగా అన్నట్టు ఉండదు కదా, షడ్రుచులతో కలిపి ఉంటేనే మంచిగా ఉంటుంది అనుకుంటా. నాకు అట్లాంటిది బిగ్ బాస్ హౌస్ ఏమో అనిపిస్తుంది. ఇక తర్వాత ఏం చేసిండంటే సంజన సంజన గారు అది వేసుకురు కదా క్రౌనో గీవనో, అది వేసుకుంటే మాట్లాడొద్దని చెప్పిండు కదా. ఇక ఆమె మాటలు ఆగాయి, ఎంత ఏదన్నా అని ఆమె నోరుకి మొత్తం కుట్లు కూడా వేయని ఇప్పుకొని అయినా మాట్లాడేటట్టుంది, సైగలతోనైనా మాట్లాడేటట్టుంది. ఇక సైగలతోని ఇల్లంతా అదరగొడుతుంది, మొత్తం అందరినీ ముక్కుమ్మడి అంటే సైగలతోనే నడిపిస్తుంది ఎవరన్నంతా అనిపించింది. ఇక మన బిగ్ బాస్ హౌస్లో ఇక కామన్ కదా ఇట్లాంటివన్నీ, సైగలతోనే ఏం చేసుడు ఏంది ఏంది ఎవరు నిన్న ఇప్పుడు ఆ సేవింగ్ అంటే ఎవరిని ఎంచుకునే ప్రాసెస్లో కూడా ఎవరు ట్రస్ట్, ఎవరిని నమ్మాలి ఎవరిని మనోళ్ళు అన్న ఫీలింగ్లా ఇట్లాంటి కొన్ని చెప్పుమన్న దాంట్లో కూడా వాళ్ళు స్ట్రాటజీ అంటే ఎవరికి చెప్తే బాగుంటుంది ఎవరు వస్తే బాగుంటుంది అన్న ప్లానింగ్తోనే చేసినట్టు అనిపించింది. ఇక పవన్ రీతుది అయితే ఏం గొడవనో ఏం పంచాయతో దేవుడా, వారానికి ఎక్కువ వీళ్ళ గొడవ చల్లగుండా వారానికి ఎక్కువైతుంది అలా గొడవ మొదలై అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే గొడవ నడుస్తుంది వాళ్ళది. అసలు ఏం గొడవనో ఏమో అర్థమవుతలేదు. వారానికి ఎక్కువైంది, ఆ గొడవలు అట్లనే నడుస్తున్నాయి.
పవన్ అదే స్టాండ్ తీసుకోలేదు మన రీతు విషయంలో అని చెప్పేసి రీతు అలగడము, పవన్ బుజ్జగించడము, మధ్యలో లొల్లి పెట్టుకోవడము, ఇద్దరు అరుచుకోవడము, ఇది ఇవన్నీ చూసినాక వీళ్ళు మిగతా వాళ్ళకి అనిపిస్తుంది కదా. మార్నింగ్ మీ మినిమం టూ అవర్స్ అనుకుంటా వాళ్ళ లొల్లి. టూ అవర్స్ నేను లైవ్లో చూసిన అంటే నేను ఎంత భరించినా అర్థం చేసుకున్నా. మరీ అంత ఖాళీగా ఉన్నావా అని అని కాదు, కానీ రివ్యూ ఇవ్వడానికి యాజ్ ఎ రివ్యూర్గా నేను ఎన్నైనా చూసి ఎన్నైనా చేసి దాంట్లో ఉన్న పాయింట్స్ని తీసుకొచ్చి నా మీకు పిన్ టు పిన్ అప్పగించితే నా బాధ్యత తీరిపోతుంది, ఒక రివ్యూర్ బాధ్యత తీరిపోతుంది అన్న ఫీలింగ్తోనే నేను ప్రతి ఒక్కటి అవి చూసి అవి ఏంటి ఎక్కడ ఏం జరిగిందని చెప్పేసి అవి మీకు చెప్తున్నా అంతే. ఇక ఇమ్ము సేఫ్ గేమర్ అని నాకు ఇక్కడ కొడుతుందంటే ఎక్కడి నుంచో నామినేషన్, ఎక్కడి నుంచో దూరం అప్పుడు అలనాటి కాలంలో జరిగిన బొమ్మల టాస్క్ని తీసుకొచ్చి తనుజ నామినేట్ చేసి తనుజ నాతో మాట్లాడదంట అని చెప్పుకుంటా, మధ్యలో దివ్య కూడా, అంతెందుకు కళ్యాణ్ కూడా, ముగ్గురు ముగ్గురు కూడా ప్లాన్ చేసి ముచ్చట్లు పెట్టుకుంటా తనుజ గురించి. తనుజ ఎవ్వరికి ఏం చేయలేదు అనిపిస్తుంది. నేనైతే ఇగో తనుజ, నాకు తనుజతో ఎట్లాంటి సంబంధం లేదు, దేవుడి సాక్షిగా తనుజను నేను హైలైట్ చేస్తే నాకు వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. నాకు తనుజ క్యారెక్టర్ అంటే అక్కడ గేమ్ పరంగా ఏదేంటి ఎట్లా అనేది మాత్రమే నేను చూస్తున్నా కాబట్టి అదొక్కటే నేను చెప్తున్నా. ఇప్పుడు తనుజ గురించి మాట్లాడాల్సి వస్తే తనుజ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి గేమ్ పరంగా సూపర్. కానీ ఒక్కటి ఎక్కడ పోయిందంటే బాండింగ్స్ని బాండింగ్స్ లెక్క పెట్టి గేమ్స్ ఆడేటప్పుడు వదిలేసి ఉంటే బాగుండేది. కొన్నిసార్లల్లా ఎమోషన్స్ ఎక్కువైపోయి ఆ బాండింగ్స్ మీద ఆధారపడి ఓవర్గా నానా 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 అన్న బంధాన్ని ఎక్కువగా ఎక్కువగా తీసుకునేసరికి బయట పోట్రి ఓహో నాన్ననే కాపాడుతున్నాడు అన్న విధంగా అయిపోయింది. అట్లాంటి వాడి తప్ప జెన్యున్గా నిజంగా Tanuja super, Tanuja super, Tanuja game super. కానీ నిన్న అన్ఎక్స్పెక్టెడ్గా మన మర్యాద మనీష్ అన్న మాటలు, ముద్దు ముద్దు మాటలతో ముద్ద మందారం చెవిలో పెడుతుందని చెప్పి సీరియల్ సీరియల్ది తీసుకొచ్చిందని చెప్పి రాత్రంతా జర గుసగుసలు ఏడవడము, ఆ ఏడుపుడు మన మాధురి గారేమో ఆ సీరియల్ నీ సీరియల్నే అన్నాడు అని చెప్పి అనడము, ఇవన్నీ కొంచెం ప్లాన్డ్గా ప్లాన్డ్గా జరుగుతున్న వ్యవహార వ్యవహారాలేమో అనిపించింది. ఎట్లా అంటే మా <clears throat> మర్యాద మనిషి మాట్లాడే మాటలకైతే మనకు తెలుసు ఎంత డెప్త్ ఉంటుందో, డెప్త్ లోపలికి వెళ్ళి తీసుకొచ్చి మాటలు మాట్లాడతాడు ఆయన.
ఆయన మాటలు ఎక్కడనో చిన్న మ్యాటరు, దాని డెప్త్ ఎక్కువ ఉంటుంది. ఆ డెప్త్లో పోయి మ్యాటర్ అంతా తీసుకొచ్చేసరికి వీళ్ళకేమో ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏందిరా నాయన ఏ మాటకి ఏ మాట తీసుకొచ్చిండు, ఎక్కడి నుంచి పట్టుకొచ్చిండు అని. అంటే అక్కడ ఎవరిని అన్నాడు? కళ్యాణ్ని. ముద్దు ముద్దు మాటలతో ముద్ద వందనం చెవిలో పెడుతుందని వాళ్ళు అన్నాడు, కళ్యాణ్ అన్నాడు. ఎందుకన్నాడు అంటే వింటుండు చేస్తుండని. కానీ అంటే మెయిన్ ఏంటంటే కళ్యాణ్ అసలు ఎక్కడ ఏం తనుజ మాట వినడు. ఇంకా తనుజని పిచ్చిది అనవసరంగా అక్కడ ఏమంటారు గోల్డెన్ గోల్డెన్ కార్డు ఏదో వచ్చినప్పుడు అంటే సేఫ్గా మన డేంజర్ జోన్ నుంచి సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి ఈజీగా వదులుకున్నది కళ్యాణ్ విషయంలో. వదులుకున్నదా లేదా? అట్లా ప్రతి ఒక్కటి అంటే తనతో గేమ్ ఆడితే ప్రామిస్ చేసిందంటే ఆ ప్రామిస్లు వల్లనే ఇచ్చేసిన అని అది చెప్పేసింది, అది ఒక్కటే సరే. కానీ అక్కడ ఆ ఇచ్చేసినాక చేసినాక తను ఎక్కడ ఏం మ్యానిపులేట్ చేయలేదు, తినవుతుడు అనవసరంగా. మొన్న మన బాగాలేనప్పుడు కూడా అనవసరంగా ఏడ్చింది ఎవరు? కళ్యాణే కదా. మరి తనుజ వచ్చినాక కూడా ఎందుకు ఏడ్చినావు, నా గురించి అవసరం అని చెప్పి అడిగింది. ఆ తర్వాత కూడా నిద్రపోయినాక ఆడనే కూర్చొని షాన్సే బతిలాడి అంటే బుజ్జ ఇట్లా చూ అంటే చూసుకున్నాడు. ఆ తర్వాత కూడా నాగార్జున సార్ వచ్చినాక కూడా అడిగిండు, మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా ఉందా అని అడిగిండు. అడిగినప్పుడు మనోడు ఫ్రెండ్షిప్ అని అన్నాడు, తను ఫ్రెండ్షిప్ అని అన్నది. మనోడు కొంచెం తన పాస్ట్ లవ్వర్ ఎవరో అట్లా ఉన్నదంట, సేమ్ అదే రకంగా ఉంటుండే, అందుకని నాకు కొంచెం ఆ ప్రేమ అనేది కొంచెం ఆ ఎఫెక్షన్ అనేది ఉంటుందని చెప్పిండు. మన రీ తనుజ ఆ మాత్రం కూడా లేదని చెప్పింది. నాకు ఫ్రెండ్ అంటే ఫ్రెండే అని చెప్పేసి డైరెక్ట్ చెప్పేసింది. ఇంకా అక్కడ ఇంకా జెన్యూన్ అనిపించింది నాకైతే. అయితే నిన్న అదే గేమ్ టాస్క్లో సండే ఫండే టాస్క్లో మాధురి గారు సంచాలకగా ఫెయిల్ అయిన విషయంలో నాకు తనుజాకి సపోర్ట్ అంటే ఇట్లాంటి వాటి వల్లనే పోతుంది. తనుజాకి బాండింగ్స్ తనుజ పెట్టుకోవట్లేదు, తనుజ కావాలని పెట్టుకోవట్లేదు, కానీ తనకు బాండింగ్స్ వచ్చేస్తున్నాయి. అంటే కొందరిని ప్రేమ అంటే కొందరిని చూడంగానే ప్రేమ మంచాలనిపిస్తుంది, మరి అట్లాంటి ఫేస్ ఏమో తనుజది. కానీ తనుజని చూడంగానే మాధురి కూడా మారిపోయి ఆ గేమ్లా సంచాలక నిర్ణయం ఫైనల్ కదా, అయితే సంచాలక నిర్ణయం ఎట్లా తీసుకుంది, రాంగ్ ఆడిన గేమ్ ఫైనల్ డెసిషన్ సంచాలక్ ఇచ్చేసింది. ఆమె పోయింది, రింగ్ వేసుకుంది, గోల్డెన్ బజర్ సేవింగ్ బజర్ పొందింది మన తనుజ. ఇట్లాంటి అంటే తనకు తెలియకుండానే తెలియకుండానే ఇవన్నీ జరిగిపోతున్నాయి. కొన్ని బయట రాంగ్ అయిపోతున్నాయి అంతే, అంతకు మించి ఇంకేం లేదు. అయితే టాస్క్ది ఏమైందంటే మిర్రర్ టాస్క్ ఇచ్చిర్రు. మిర్రర్ మిర్రర్ అంటే అద్దంలో మనం మొహం చూసుకుంటే ఏంటి ఏంటి కొన్ని నమ్మాలి అన్నప్పుడు చాలా వరకు భరణి గారికే వచ్చినాయి.
చాలా వరకు భరణి గారికి వచ్చినాయి. పవన్ ఏమో ట్రస్ట్, నమ్మకం లేదు, నమ్మకం పోగొట్టుకున్నారనే విషయంలో తీసిండు. ఆ నమ్మకాన్ని మళ్ళీ నేను కాప అంటే నాకు ఇవ్వాలనుకు ఇస్తారో ఇవ్వరో, ఆ నమ్మకం నేను కాపాడుకు మీరు కాపాడుకుంటారో కాపాడుకోగలరో లేదో అని చెప్పిన పాయింట్స్ మీద తనకు మిర్రర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. చాలాసేపు వాదించుకున్నారు. త్రీ టైమ్స్ నాకు పోగొట్టినావు, త్రీ టైమ్స్ పోగొట్టినాక కూడా నేను మిమ్మల్ని నమ్మాలంటే నాకు చాలా కష్టంగా ఉంది అని చెప్పి జరిగి ఇవ్వడం జరిగింది. దివ్య కూడా భరణి గారికి ఇవ్వడం జరిగింది. అంటే నమ్మేస్తాడు ఏది కానీ ఈజీగా నమ్మేస్తాడు. ఆ నమ్మకం అంటే ఈజీగా నమ్మకం ఒకరి మీద పెట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పిన పాయింట్ మీద దివ్య ఇచ్చేసింది. ఇమ్ము ఇమ్ము మన శ్రీజకి ఇచ్చిండు పాయింట్స్. మాట్లాడుతుంది శ్రీజ దగ్గర పాయింట్ ఇది అబ్బా, నాకు కూడా అది అనిపించింది. ఏదైనా టాపిక్ మాట్లాడేటప్పుడు ఆ టాపిక్ని ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ వరకు ఆపాలి, ఎక్కడి నుంచి ముందు తీసుకెళ్ళాలి, ఓ ఇక్కడ అయిపోయింది సరిపోయింది ఇక్కడ క్లోజ్ చేద్దాం అన్న పాయింట్ లేదు శ్రీజకు. అది మెయిన్ అక్కడ పోతుంది. అయితే తను బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి జెన్యున్ అర్హత ఉంది, కానీ ఇక్కడ ఈ పాయింట్స్ కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది, ఈ పాయింట్లో కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. కళ్యాణ్ కూడా శ్రీజకి ఇవ్వడం జరిగింది. సేమ్ పాయింట్స్ పాయింట్స్ చెప్తావు, ఆ పాయింట్స్ అంటే గట్టిగా ఒక అంత స్టేజ్కి వెళ్ళినాక అంత అవసరం లేదు, అవసరం లేకున్నా మళ్ళీ అదే టాపిక్ని తీసుకొచ్చి అంతగా ఇది చేయడం నాకు కొంచెం నచ్చలేదు, అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అని చెప్పి కళ్యాణ్ ఇచ్చిండు. తనుజ సేమ్ శ్రీజకి అదే పాయింట్స్తోని శ్రీ ఇచ్చేసింది. రాము <clears throat> Bharani గారికి ఇచ్చిండు. అంటే సారీ చెప్తాడు. ఇప్పుడు లాస్ట్ టైం మన పవన్ విషయంలో జరిగింది కదా, అదే బెడ్ టాస్క్లో బెడ్ టాస్క్లో కింద పడేసినప్పుడు ఆ టైంలో అప్పుడు తెలుసుకొని అప్పుడే చెప్పేస్తే అయిపోతుండే, కానీ అది మళ్ళీ నాగార్జున దాకా వెళ్ళినప్పుడు, నాగార్జున సార్ దాకా వెళ్ళినప్పుడు అక్కడ సారీ చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఆ టైం మీద అది ముందు చూసుకొని ముందే సారీ చెప్పేస్తే ముందే వేసి ఉంటే అయిపోతుండే అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత రీతు కూడా భరణి గారికి ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈక్వల్గా ఇద్దరికి అటు ఇటుగా భరణి గారికి కొన్ని ఎక్కువ వచ్చినాయి. మన గౌరవ్ కానీ భరణి గారికి ఇచ్చిండు. పాయింట్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను మీకు షార్ట్ వీడియోలో ఒక్కొక్కరు ఏమన్నారు అనే విషయంలో నేను అప్లోడ్ చేస్తాను. అయితే లెంత్ అయితే మీరు కూడా చూస్తలేరు కదా నా వీడియోలు, ఎక్కువ తక్కువ చూసి ఎవరు లైక్లు ఇస్తారు, కొత్త కొత్త ఛానళ్ళను ఎవరు ఎంకరేజ్ చేస్తారు అనుకుంటారేమో. చాలా వరకు లాంగ్ వీడియోస్కి అస్సలు అయితలేదు. షార్ట్ షార్ట్ వీడియోస్కి ఇస్తున్నంత ఎంకరేజ్మెంట్ లాంగ్ వీడియోలోకి వచ్చేసరికి ఎందుకు వస్తలేవో నాకు అర్థమవుతలేదు, కానీ కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇట్లా వచ్చేసినాయి ఇద్దరికి, భరణికి శ్రీజకి అయితే వచ్చేసినాయి. మేబీ భరణి గారికి ఎక్కువ వచ్చినాయి, శ్రీజకి తక్కువ వచ్చినాయి. లైవ్లో చూస్తుండే మీరు మీ ఎపిసోడ్లో చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది. అది ఎపిసోడ్ రేపు వస్తుంది. అయితే దీంట్లో ఎవరికి ఎక్కువ వచ్చినాయి వాళ్ళని తీసుకెళ్ళి, ఎవరిని తక్కువ వచ్చినాయి వాళ్ళని ఇంట్లో ఉంచితే శ్రీజ ఉంటుంది. బిగ్ బాస్ హౌస్లో శ్రీజ ఇంకా ముందు గేమ్స్, నామినేషన్స్ అన్నిటికీ అర్హురాలే అయిపోయింది అని చెప్పొచ్చు. నాకు అనిపిస్తుంది శ్రీజ ఫ్యాన్స్కి ఇది ఒక పెద్ద పండగని. ఎందుకంటే శ్రీజను అన్ఫేర్ ఎలిమినేషన్ చేసి బయటకు పంపించారు కదా. ఇప్పుడు ఈ పాయింట్ మీద కంపల్సరీ శ్రీజ లోపల ఉంటే ఇంకా మీకు అస్సలు తగ్గేదే లే. ఖచ్చితంగా మీ మీరు శ్రీజతో ఆట మీరు చూడబోతున్నారు. మాధురి శ్రీజకే ఇచ్చింది. పాయింట్స్ ఏంటి తెలుసా హైలైట్, నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి, నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి ఎవరు పాయింట్స్ ఎవరిచ్చిర్రు అసలు? మాధురి. నేనైతే ఇది నీకు రావాలి కదా అని చెప్పి అనుకున్నా. కంట్రోల్ కావాల్సింది ఆమె, కానీ ఆమె ఈమెకి చెప్పింది. ఇద్దరిద్దరి నాకైతే అస్సలు ఒకరికొకరు తగ్గరు మాటలల్లా. వీళ్ళిద్దరు నామినేషన్స్ ఎట్లుంటాయా అని చూడాలనిపిస్తుంది. ముందు ముందు మనం చూస్తామేమో ఎంతవరకు ఎంత ఎంతమందికి నచ్చుతుంది వీళ్ళిద్దరు నామి నామినేషన్స్ పాయింట్స్ ఎంతమంది వినాలనుకుంటున్నారు. ఖచ్చితంగా సపోర్ట్ చేసిండి, కామెంట్ చేయండి, లైక్ మాత్రం గుద్దండి. శ్రీజ లోపలికి రావాలనుకున్న వాళ్ళు కన్ఫర్మ్ శ్రీజ అనే క్లియర్గా తెలుస్తుంది. ఎక్కడ అంటే భరణి గారికి ఎక్కువ వచ్చినాయి, శ్రీజకి తక్కువ వచ్చినాయి. కాబట్టి శ్రీజ బిగ్ బాస్ హౌస్లో గేమ్స్ ఆడుతుంది. మేబీ భరణి గారు బయటకు వెళ్తారేమో అనుకుంటున్నా. మీరేమంటారు? భరణి గారు ఉంటే బాగుంటుందా, శ్రీజ ఉంటే బాగుంటుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మిర్రర్ గేమ్లో కల్ రాము భరణి గారికి ఇచ్చిన పాయింట్స్ అంటే ఇట్లా టైం ముందే సారీ చెప్పేసేయాలన్న పాయింట్స్ ఎంతమందికి కరెక్ట్ అనిపించింది అంటే అన్న అన్న అని చెప్పి సడన్గా అట్లా చెప్పడం కరెక్ట్గా అనిపించింది నాకు, ఎందుకో అన్ఫేర్ అనిపించింది. ఈ విషయంలో మీరేమంటారు? ఎంతవరకు భరణి గారు వస్తే హైలైట్ షార్ట్ వీడియోలలో ఇన్ని రోజులు శ్రీజ మీద ఈ శ్రీజ కంబ్యాక్ కావాలి, శ్రీజ కంబ్యాక్ కావాలని పెట్టిన వాళ్ళు కామెంట్స్ సడన్గా ఇవాళ భరణి గారి మీద పడ్డారు. ఎందుకు అని అంటే కొందరు కామెంట్స్ పెట్టారు, శ్రీజ కంట్రోల్ లేదు, వాయిస్ కంట్రోల్ లేదు, ఊ అంటా అంటే అరవడమే తప్ప కంట్రోల్ లేదు, వాయిస్ కంట్రోల్, అందుకని చెప్పి శ్రీజ కంబ్యాక్, శ్రీ భరణి గారు కంబ్యాక్ కావాలి, భరణి గారు అయితే ఎక్కడ ఆడతారు అక్కడ ఆడతారు, టాప్ ఫైవ్లో ఉండాల్సిన వ్యక్తి అని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. నిజంగానే భరణి గారు వస్తే మళ్ళీ దివ్యతోని ఎమోషన్స్ అవి ఇవి. దివ్య చాలా ఎమోషనల్గా పోతుంది, గేమ్ గేమ్లా చూస్తలేదు. తనుజ మట్టుకు తగ్ చాలా వరకు తగ్గించుకుంది, చాలా తన ఆటనే తన ఆడుతుంది. కానీ దివ్యనే ఇవాళ మొత్తంలో చూస్తే మీరు ఎపిసోడ్ చూస్తే కూడా తెలుస్తుంది, మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ స్టార్ట్ చేసింది. ఆ సిచ్యువేషన్లో ఉంటే మాత్రం భరణి గారు ఆట కాదు, మళ్ళీ వాళ్ళిద్దరి బాండింగ్లో చూడాల్సి వస్తుంది. ఒకవేళ భరణి గారే కొంచెం స్ట్రాంగ్గా ఈ రోజు ఉన్నంత స్ట్రాంగ్గా, ఈరోజు చాలా స్ట్రాంగ్ ఉన్నారు అసలు, దగ్గర కూడా ఎక్కువ ఏడవ వెళ్ళలేదు, ఏడ్చింది చేసింది వచ్చేసింది, తనకేం తను ఆడుకుంది, తను తిన్నది అయిపోయింది. అట్లానే ఉంటే బాగుంటుంది. ప్రతిదానికి బుజ్జగించడం ఓదార్చడం అట్లాంటి లేకుంటే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? ఖచ్చితంగా కామెంట్ చేయండి. శ్రీజానా భరణియా ఎవరు, వీళ్ళిద్దరిలో ఎవరు లోపలికి వస్తారు అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, B H N R channel please subscribe, like, share, comment. Bell ఉంటుంది, బెల్ కొడితే నోటిఫికేషన్స్ మీకు షార్ట్ వీడియోస్ ఏవి వచ్చినా లాంగ్ వీడియోస్ ఏవి వచ్చినా మీకు నోటిఫికేషన్లో మీ ముందరికి వస్తాయి. మరి చూసి మీ తగినంత కామెంట్ రివ్యూ ఏదైతే ఉందో నాకు ఇవ్వగలిగితే నేను దాన్ని మార్చుకోవడానికి ఇంకా బెటర్మెంట్ ఇవ్వడానికి అయితే నేను ఆసక్తి చూపిస్తా. ఇదైతే కన్ఫర్మ్. మరి సపోర్ట్ చేస్తారు కదా కొత్త ఛానల్ని. Okay, bye bye.